అపూర్వ కాలు మీద కాలు వేసుకుని స్టైల్గా కూర్చొని ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ నమస్కారం అపూర్వ గారు అంటూ అపూర్వ దగ్గరికి వస్తాడు. ఏంటి కొత్తగా నాకు నమస్కారం పెడుతున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ అబద్ధాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ నిజం మాత్రం ఒక్కటే ఉంటుంది. నువ్వే నా చెల్లెలు శోభచంద్రను హత్య చేశావని చెప్పి భూమి దగ్గర సాక్ష్యం ఉంది కదా, కాసేపట్లో భూమి ఆ సాక్ష్యం తీసుకొని గెస్ట్ హౌస్లో ఉన్న బావగారి దగ్గరికి వెళ్తుంది. బావగారికి ఆ సాక్ష్యాన్ని చూపెడుతుంది. అప్పుడు శోభచంద్రను నువ్వే చంపావన్న నిజం బావగారికి తెలిసి బావగారు నిన్ను చంపేస్తారు. కాసేపట్లో జరగబోయేది ఇదే, జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరోవైపు భూమి కెమెరా తీసుకొని ఆటోలో గెస్ట్ హౌస్కి వెళ్తూ ఉంటుంది. ఆ గెస్ట్ హౌస్లో శరత్ చంద్ర మందు తాగుతూ ఉంటాడు. భూమి గెస్ట్ హౌస్ లోపలికి వచ్చి చాలా కంగారుగా శరత్ చంద్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కెమెరాని చూపిస్తూ ఉంటుంది. మరి ఆ సాక్ష్యాన్ని చూసిన శరత్ చంద్ర అపూర్వకి ఎటువంటి శిక్ష విధిస్తాడో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.